ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో vishnu ప్రచోదయాత్. త్రిమూర్తులుగా కొలవబడేటువంటి దేవుళ్ళలో విష్ణుమూర్తి స్థితికారుడు, అంటే బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికారుడు అంటే పోషించేవాడుగా చెప్పవచ్చు. అలాగే శివుడు లయకారుడుగా చెప్పడం జరుగుతోంది. విష్ణు సహస్రనామ స్తోత్రంలో విష్ణువే పరమాత్ముడని, అలాగే పరమేశ్వరుడని, కాలాతీతుడని, విశ్వరూపుడని, సృష్టి స్థితి లయాదులకు కూడా మూల కారణం ఆయనే అని విష్ణు పురాణం చెబుతోంది. అలాగే విష్ణు సహస్రనామం కూడా ఆ విధంగానే చెబుతోంది. విష్ణువు అనేక దుర్మార్గులైనటువంటి రాక్షసులను సంహరించి అనేక మంది భక్తులని రక్షించడం జరిగింది. దశావతారాల్లో మనం చూస్తుంటాం. దశావతారాలలో అనేక మంది రాక్షసులను సంహరించి వేదాలను కాపాడి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించినటువంటి ప్రధాన దైవం విష్ణుమూర్తిగా మనం చెప్పవచ్చు. విష్ణువు ఆరాధనలో మనకి విష్ణు సహస్రనామ స్తోత్రం అనేటువంటిది అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. భక్తులందరూ కూడా ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందరూ పఠిస్తూ ఉంటారు. అలాగే విష్ణువుకు సంబంధించినటువంటి అనేక కవచ స్తోత్రాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం పురాణాల్లో చెప్పబడ్డవే. ఏదో ఒక ప్రదేశంలో ఏదో ఒక సందర్భంలో ఇవి చెప్పబడినటువంటి కవచ స్తోత్రాలలో అత్యద్భుతమైనటువంటిది, అత్యంత ప్రాధాన్యమైనటువంటిది అయినటువంటిది విష్ణు కవచ స్తోత్రం. ఈ విష్ణు కవచ స్తోత్రం అనేటువంటిది మనం నిష్టగా పఠించినట్లయితే మనకి విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా బుధవారం నాడు విష్ణువు తాలూకా ఇష్టమైనటువంటి, ఆయనకి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున మనం ఏమి పఠించినా, విష్ణువుకు సంబంధించిన ఏ కార్యక్రమాలు చేసినా సరే అద్భుతంగా ఉంటాయి. అలాగే ఈ విష్ణు కవచ స్తోత్రం అనేటువంటిది భక్తులందరికీ కూడా అన్ని కోరికలను తీర్చి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తుంది. మనకి ధర్మబద్ధమైనటువంటి ఏ కోరికైనా మనం దైవాన్ని కోరుకోవచ్చు. ధర్మబద్ధమైనటువంటి కోరిక కోరినప్పుడు తప్పనిసరిగా మనకి ఆ దైవానుగ్రహం వల్ల ఆ కోరిక నెరవేరుతుందనేది సత్యం, సత్యమైనటువంటి విషయం. కాబట్టి ఈ విష్ణు కవచ స్తోత్రం అనేటువంటిది మీరు కూడా వినండి. ఇది ప్రతిరోజు పఠించడం ఉత్తమం. లేదా మీకు వీలైనప్పుడు కనీసం ఒకసారైనా గన వారానికి ఒకసారి పఠించినట్లయితే మనకి అన్ని శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా వంశవృద్ధి కలుగుతుంది. మన వంశం అభివృద్ధి చెందటమే కాకుండా ఆయురారోగ్యాలతో కూడా మనం భాసిల్లుతూ ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా మీరు విష్ణు కవచ స్తోత్రాన్ని పఠించండి. స్వస్తి.
ఓం అస్య శ్రీవిష్ణుకవచస్తోత్రమహామంత్రస్య బ్రహ్మా ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీమన్నారాయణో దేవత, శ్రీమన్నారాయణ ప్రసాద సిద్ధ్యర్థే అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్ద కామమోక్ష చతుర్విధ ఫల,పురుషార్ధ సిద్ద్యర్థం ధనకనక వస్తు వాహనాది సమృద్ద్యర్థం పుత్రపౌత్రాభి వృద్ద్యర్థం సర్వాపదా నివారణార్ధం సత్సంతాన సిధ్యర్ధం జపే వినియోగః. ధ్యానమ్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం పూర్వతో మా హరిం పాతు పశ్చాచ్చక్రీ చ దక్షిణే కృష్ణ ఉత్తరతః పాతు శ్రీశో విష్ణుశ్చ సర్వతః ఊర్ధ్వమానందకృత్ పాతు అధస్తాచాంగభృత్సదా పాదౌ పాతు సరోజాంఘ్రి జంఘే పాతు జనార్దనః. జానునీ మే జగన్నాథః ఊరు పాతు త్రివిక్రమః గుహ్యం పాతు హృషీకేశః పృష్ఠం పాతు మమావ్యయః పాతు నాభిం మమానంతః కుక్షిం రాక్షసమర్దనః దామోదరో మే హృదయం వక్షః పాతు నృకేసరి కరో మే కాళియారాతి భుజౌ భక్తార్తిభంజనః కంఠం కాలాంబుదశ్యామ స్కందౌ మే కంసమర్దనః నారాయణో వ్యాన్యాసాం మే కర్ణౌ కేశిప్రభంజనః కపోలే పాతు వైకుంఠో జిహ్వాం పాతు దయానిధిః ఆస్యం దశాస్య హంతావ్యాత్ నేత్రే మే హరిలోచనః భ్రువౌ మే పాతు భూమీశ లలాటం మే సదాచ్యుతః ముఖం మే పాతు గోవిందః శిరో గరుడవాహనః మాం శేషశాయీ సర్వేభ్యో వ్యాధిభ్యో భక్తవత్సలః పిశాచాగ్నిజ్వరేభ్యో మామాపద్యో భవతు వామనః సర్వేభ్యో దురితేభ్యశ్చ పాతు మాం పురుషోత్తమః. ఇదం శ్రీ విష్ణుకవచం సర్వమంగళదాయకం సర్వరోగప్రశమనం సర్వశత్రువినాశనం ఇది శ్రీ విష్ణుకవచం సంపూర్ణం. మీరు కూడా ఈ విష్ణు కవచ స్తోత్రం ప్రతిరోజు వినండి, అన్ని శుభాలు కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలకై మా ఛానల్ డైలీ తెలుగు వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.